సంబేపల్లి మండలం నారాయణపల్లి గ్రామం ముద్దినేని వాళ్ళపల్లె నాలుగు వందల నాలుగు సర్వే నెంబర్లో మా పెద్దోళ్ళు ఇప్పుడు ఒక తరం అయిపోయింటుంది. ఆ కుంట మిట్ట భూమి దున్నుకుంటా ఉన్నాం, సాగు చేసుకుంటా. దాని ఇవి డిమాండ్ చేసి విలేకరు వచ్చి ఒక లక్ష రూపాయలు ఇస్తే మేమేం పేపర్కి వేయము, శివ ఈనాడు శివ అని చెప్పినాడు.
ఏ విలేకరా? ఉమ్.
ఎందుకు రా లక్ష రూపాయలు అయినా ఎప్పుడో దున్నుకుంటా దోక్కుంటా ఉన్నావు దానికి ఇచ్చేదని మేము, లేకపోతే పేపర్ స్టేట్మెంట్ ఇస్తాము, ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తాము, కుంట ఎడదుక్కిస్తామన్నారు.
ఉమ్. ఉమ్.
సరే ఓకే పో దొక్కించుకోపోండి అని చెప్పినాము.
ఉమ్.
సరే అట్లే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడు, కుంట మామూలుగా నెంబరాలు పుడిచి ఎడదుక్కిచ్చాడు. మేము డబ్బులు ఇవ్వలేదు, మా సమస్య పెట్టాడు.
ఉమ్.
అది బాగా ఇబ్బంది. అదంటే ఒక తరం అయిపోయింటుంది మా పెద్దవాళ్ళ పెద్దవాళ్ళ కాలం అంటే అది ఒక సమస్య.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలో అడిగినా ఇట్లే రెండు బిల్డింగ్లు శాంక్షన్ అయినాయి.
ఉమ్. ఉమ్.
డబ్బులు వచ్చేటప్పుడు నా డీఫారాలు లేవు ఇంటికని హౌసింగ్ బోర్డు కాడికి పోయేసి ఆయన బెదిరించి నువ్వు ఎట్లిస్తావు, ఆ ఇతనికి చిల్లర డబ్బులు ఇవ్వలేదని మేము ఆ రోజు ఇంటికి ఇవ్వలేదని ఆడి పోయి బెదిరించి మీ డీఫారాలు చెప్పి అంటే మా దగ్గర ఉండేది పక్కన ఉండే ఏరే ఇంటి, కాకపోతే ఆ ఇంటి లేవు, ఈయన డబ్బులు ఇవ్వలేదని ఆ రోజు బిల్డింగ్లు రెండు మాకు శాంతం లాగా అయిపోయినాయి పోయినాయి.
ఉమ్. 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 ఉమ్.
అది ఒకటి. మళ్ళా బోరుకు నీళ్లు పంచాయతీ నీళ్ళు ఒకటి ఉన్నది, అది రాని కన్నా కూడా మాకు కంప్లైంట్ ఇచ్చా కూడా ఎంఆర్ ఆఫీస్లో వచ్చి ఆడి కూర్చొని అడ్డపడినాడు.
ఉమ్.
అది మేము మళ్ళీ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసాము. హెడ్ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఆయనతో మాట్లాడినా కూడా నేను మాట్లాడి సాల్వ్ చేస్తానన్నాడు. ఫోటో పెట్టినాము ఆయనకు హెడ్ ఆఫీస్కు, ఆయన్ని సాల్వ్ చేస్తాను, ఆ పిల్లలు మాట్లాడతాను, మీరు ఏమి బాధపడద్దు అన్నాడు. సరే నువ్వు ఏది చేయలేము, మూడు సమస్యలు ఇబ్బంది పెట్టాడు అబ్బాయి.
ఉమ్. ఇప్పుడు ఏం కావాలని కోరుకున్నాను నువ్వు?
మా
మీరు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
డబ్బులు ఇవ్వలే మేము అడిగినా ఇప్పుడు మూడు నెలలు అయింది, డబ్బులు ఇవ్వలేదండి.
డిమాండ్ చేసి ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ రోజు చెప్తున్నా.
మమ్మల్ని అడిగే కొంచెం అర్థమైంది, అడిగినాడు మేము ఇవ్వలేదని మాకు ఈ పని చేసినాడు అంటానా. పరంపోగ భూమికి ఎట్లా పెడతావు, అది పరంపోగ ఆస్తి.
అంటే మీకు ఎందుకు చెప్పి తెలియజేస్తున్నామంటే ఇలాంటి పనులు ఇలా ఈ మనిషి చేస్తున్నాడు, ఇలాంటి విధంగా చేస్తున్న ఉద్దేశం తెలియజేయడానికి ఈ బాధితులు వీళ్ళంతా.
అవును, ఇన్ఫర్మేషన్ చేస్తున్నా మీరు అడిగే క్వశ్చన్ ఉండు ఉండు మీరు.